నా పేరు కిషోర్ అండి. నేను జిల్లా అగ్నిమాపక అధికారి, మహబూబ్ నగర్. సో ఈ దీపావళి సందర్భంగా మన జిల్లా వ్యాప్తంగా తాత్కాలిక టపాకాయల దుకాణాలు చాలా అప్లై చేయడం జరిగింది. దానిలో భాగంగా మనం ఒక తొంభై నాలుగు వాటికి మనము అప్రూవల్ ఇవ్వడం జరిగింది. సో వాటికి ప్రతి వాటికి మన లైసెన్స్లో ఉండాల్సిన కండిషన్స్ ప్రకారము మనం ఎన్ఫోర్స్ చేయడం జరిగింది. ప్రతి దుకాణము దుకాణం దుకాణానికి మినిమం ఒక త్రీ మీటర్ డిస్టెన్స్ ఉండేలాగా మనం ఎన్ష్యూర్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈ దుకాణాన్ని కంపల్సరీగా మన టిన్ షీట్ తోటి కన్స్ట్రక్ట్ చేసేలాగా చూసి ఫైర్ స్ప్రెడ్ కాకుండా ఉండేలాగా మనము చేయడం జరిగింది. దాంతోపాటు ప్రతి దుకాణంలో ఒక ఎక్స్టింగ్విషర్తో పాటు ఒక రెండు వందల లీటర్ల వాటర్ కూడా మనము ఉండేలాగా ఎన్ష్యూర్ చేయడం జరిగింది.
సార్, మరీ ముఖ్యంగా ఈ దీపావళి సందర్భంగా చిన్నపిల్లలు క్రాకర్స్ కాల్చే సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
పిల్లలు అంటే దీపావళి అనగానే పిల్లలకు బాగా సరదాగా ఉంటుంది. కాబట్టి మనం చేయాల్సిన మెయిన్ ఏంటంటే ప్రతి పిల్లలు కాటన్ దస్తు దుస్తులు ధరించి మాత్రమే ఈ ఫైర్ క్రాకర్ చేసేలాగా చూడాలి. దాంతోపాటు ఈ ఫైర్ మీరు క్రాకర్స్ కాల్చే సమయంలో మీ దగ్గర ఒక తడి ఇసుక కానీ కొన్ని ఒక బకెట్లో వాటర్ కానీ మెయింటైన్ చేస్తూ మనము క్రాకర్స్ కాలవాలి. పిల్ల తల్లిదండ్రుల పర్యవేక్షణలో మాత్రమే క్రాకర్స్ కాల్చేలాగా మనం పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి.
అంటే పెద్దవాళ్ళు ఏం చేస్తారు? పెద్దవాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు పిల్లల పట్ల మీ ప్రికాషన్.
అదే ఇవే ప్రికాషన్స్ నేను అనేది. వాటర్ కానీ ఇసుక కానీ కంపల్సరీ మీరు దగ్గర పెట్టుకోవాలా. ఏదైనా చిన్న ప్రమాదం కావాలా కాగానే మీరు వాటితో కంట్రోల్ చేయవచ్చు. ఇఫ్ ఒకవేళ ప్రమాదం పెద్దగా అయ్యేది ఉంటే కంపల్సరీగా మాకు వన్ జీరో వన్కి కాల్ చేయండి. మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా ఫైర్ డిపార్ట్మెంట్ అందుబాటులో ఉంటుంది. ఏ చిన్న ఫైర్ యాక్సిడెంట్ని కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ఏదో మన ఇంటి పక్కన కానీ ఏదైనా చెత్తలో పడ్డ చిన్న చిన్న మెరుగులు కూడా పెద్ద ఫైర్ యాక్సిడెంట్కు దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా మా toll free number one zero వన్కి కాల్ చేసి మమ్మల్ని అలర్ట్ చేస్తే వెంటనే మా నియరెస్ట్ ఫైర్ స్టేషన్ అలర్ట్ అయ్యి మీకు సేవ చేస్తుంది.
సార్, మన మహబూబ్నగర్ జిల్లాలో మొత్తం ఎన్ని ఎంతమంది లైసెన్స్దారులు ఉన్నారు? ఎన్ని స్టోర్లు ఏర్పాటు అవుతున్నాయి సార్ తాత్కాలికంగా?
అదే అండి, మనకు నైంటీ ఫోర్ టోటల్ చేయడం జరిగింది.
సార్,
ఇవాళ కూడా ఒక ఐదు వచ్చినాయి. సో టోటల్గా మనకు ఓన్లీ మహబూబ్ నగర్లో బాయ్స్ కాలేజ్ గ్రౌండ్లో మాత్రమే మనము లైసెన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో
అక్కడ ఎలాంటి సేఫ్టీ మెజర్మెంట్స్ పెడతారు?
మా ఫైర్ సిబ్బంది కూడా అక్కడ పొజిషన్ చేయడం జరుగుతుంది దీపావళి రోజున. ఏ చిన్న ఇన్సిడెంట్ అంటే మేము ఇక్కడ నుంచి కాకుండా డైరెక్ట్ గ్రౌండ్లోనే ఉండి ఏదన్నా ఫైర్ యాక్సిడెంట్ అయినా మేము ఫేస్ చేసి దాన్ని క్లోజ్ చేస్తాం.
సార్, అంటే మీరు ఇచ్చే సలహా సార్, బెస్ట్ సలహా ఏంటి?
అదే అంటే మన సేఫ్టీ is first. మన సరదా కంటే సేఫ్టీని మనం ముందు బాగానే ఉంచాలా. చిన్న చిన్న ప్రికాషన్స్ తోటి మీరు ఫైర్ క్రాకర్స్ని కాలిస్తే మీకు దీపావళి అనేది చాలా సంతోషంగా అవుతుంది. మనము సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోకపోతే మనకు అదొక డిజాస్టర్గా మిగులుతుంది. కాబట్టి అందరినీ నేను ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే మీరు సేఫ్టీని ప్రైమ్గా తీసుకొని దాన్ని చాలా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Thank you sir.
Thank you.